Hi friends, huge traffic చూస్తున్నారు కదా పెట్రోల్ బంక్స్ దగ్గర. ఇవాళ హైదరాబాద్ లో ఈవినింగ్ టైంలో ఎక్కడ చూసినా, ఏ పెట్రోల్ బంక్ లో చూసినా హ్యూజ్ ట్రాఫిక్ జామ్ అయింది. చాలా మంది ఇబ్బంది పడ్డారని చెప్పుకోవచ్చు. పంజాబ్ లారీ డ్రైవర్స్ స్ట్రైక్ చేస్తున్నారని ఒక న్యూస్ స్ప్రెడ్, ఆయిల్ ట్యాంకర్స్ ఉంటాయి కదా, వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారని ఒక న్యూస్ స్ప్రెడ్ అయిందన్నమాట. సో అది విపరీతంగా వైరల్ అయ్యి జనాలంతా రోడ్లు ఎక్కి పెట్రోల్ బంక్లు పోటెత్తారు. అదంతా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు గైస్. ఆల్రెడీ న్యూస్ అనేది అది ఫేక్ అని తేలిపోయింది. వాళ్ళు స్ట్రైక్ విరమించారంట. సో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా నిజంగా పాపం పెట్రోల్ అవసరం ఉండి ఉంటుంది, వాళ్ళు ఇబ్బంది పడతారు. సో నిదానంగా రేపైనా కొట్టించుకోవచ్చు.